ఉగ్రవాదంపై ఉమ్మడి పోరుకు కలిసి రండి అనేసి పాకిస్తాన్ భారత్కు పిలుపునిచ్చింది. భారత్ పాకిస్తాన్కు చెందిన నిఘా సంస్థల పరస్పర సహకారంతో పనిచేస్తే దక్షిణాసియాలో ఉగ్రవాద పీడ గణనీయంగా తగ్గుతుందని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చైర్మన్, విదేశాంగ మాజీ మంత్రి బిలావల్ భుట్టో అన్నారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం తలెత్తిన పరిణామాల నేపథ్యంలో ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టేందుకు పాకిస్తాన్ ఏర్పాటు చేసిన దౌత్య బృందానికి బిలావల్ భుట్టో నాయకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తున్న ఈ దౌత్య బృందం ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బిలావల్ భుట్టో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో బృందం భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధాన్ని కాల్పుల విరమణలో కీలక పాత్ర పోషించారని ఆయన అంగీకరించారు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ అనంతరం యుద్ధ పునరుద్ధరణకు అవకాశాలు పెరిగాయి తప్ప తగ్గలేదని అభిప్రాయపడ్డారు. సింధు నది జలాల ఒప్పంద నిలిపేత ద్వారా భారత్ నది జలాలను ఆయుధంగా వాడుతుందని బిలావల్ భుట్టో విమర్శించారు. దౌత్యం, సంప్రదింపులే శాంతికి మార్గాలని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పరస్పర సహకారంతో పాటు ఇతర అంశాలపై భారత్తో విస్తృత చర్చలకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని బిలావల్ అన్నారు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధానికి అవకాశాలు చాలా తక్కువని, ఒకవేళ అలాంటి సైనిక ఘర్షణ జరిగితే తగిన రీతిలో భారత్కు బుద్ధి చెప్తామని పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ పేర్కొన్నారు.